హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. ఇది ఫ్రైడే రోజు వీడియో అండి. ఫ్రైడే కదా, నేను మట్టి గాజులు వేసుకుంటున్నాను. ఇవి డిస్కో గాజులని వస్తున్నాయండి, భలే ఉంటున్నాయి. ఇవి కలర్స్ చాలా ఉంటున్నాయి. కలర్స్ అయితే చాలా అందంగా ఉంటున్నాయి. నేను మంగళవారం శుక్రవారం వేసుకుంటాను. రోజు అయితే కడియాలే వేసుకుంటాను. డైలీ వేసుకుంటే పని చేసేటప్పుడు అవి విరిగిపోయి గుచ్చుకుపోతున్నాయండి, అందుకని డైలీ వేసుకోను. పూజ చేసేటప్పుడు శ్రావణ మాసం కదా, మంగళవారం శుక్రవారం వేసుకుంటున్నాను. ఇంట్లో పూజ చేసుకొని నేను ఈరోజు అమ్మవారికి వడి బియ్యం పోస్తున్నాను. గుడికి వెళ్ళాలి. మా ఇంటికి దగ్గరలోనే ఉంటారండి, దుర్గామాత టెంపుల్ ఉంది. అక్కడ నేను ఈరోజు వడి బియ్యం పోస్తున్నాను. ఇక్కడ తెలంగాణలో పోస్తారనమాట. నేను ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను, నా ఫ్రెండ్ అలవాటు చేసింది నాకు. ఆషాఢ మాసంలోని, శ్రావణ మాసంలో, అలాగే దసరా నవరాత్రులు కూడా వడి బియ్యం పోస్తారండి. నేను శ్రావణ మాసంలో మనం పూజలు అవి చేసుకుంటాం కదా, వ్రతం అది చేసుకుంటాం కదా, అందుకని శ్రావణ మాసంలో పోస్తాను అనమాట. ఇలాగ బియ్యం తీసుకోవాలి. దేంతో అయినా ఒక 5 గ్లాసులు అనమాట, కొలత 5 గ్లాసులు తీసుకొని అందులోని కొద్దిగా నెయ్యి పసుపు వేసుకుని బాగా కలపాలి. ఇక్కడ పసుపు బియ్యమే ఇస్తారండి, అందుకని నెయ్యి పసుపు వేసి బాగా కలిపేసుకోవాలి. దాని మీద అందులో మళ్ళీ 5 ఎండు ఖర్జూరం, 5 కొబ్బరి చెప్పులు అనమాట, ఎండు కొబ్బరి చెప్పులు అందులో పెట్టాలండి. 5 ఎండు కొబ్బరి, 5 పసుపు కొమ్ములు, 5 ఎండు ఖర్జూరం, 5 ఒక్కలు, 5 పసుపు కొమ్ములు. ఇవన్నీ ఇలాగా ఈ పళ్ళెంలో పేరుస్తాను, బియ్యంలో వేస్తాను అనమాట. ఇలాగ వేసి అక్కడ పంతులు గారు చెప్తారు, మనం చీర రవిక పెడతాం కదా, ఆ రవికలోని 5 సార్లు పోయాలి. ఈ కొబ్బరి చిప్ప ఇవన్నీ పట్టుకుంటూ బియ్యం పోయాలండి గుళ్ళోని. ఇలాగ పెట్టి పైన మళ్ళీ చీర రవిక పెట్టుకుంటున్నాను. ఇది అమ్మవారి కోసం కొన్నాను నేను చీర. అలాగే బ్లౌజు, తాంబూలం, మనం తాంబూలం పెడతాం కదా, పసుపు కుంకుమ, తాంబూలం పెట్టి గాజులు అమ్మవారికి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వాళ్ళ స్తోమతకి తగ్గట్టు చేస్తారులేండి. నేను ఇలా ఇస్తాను ఎప్పుడు కూడా. గాజులు ఇవన్నీ పళ్ళెంలో సర్దేసుకుని పైన ఒక క్లాత్ కప్పేస్తాను. ఇలాగ పక్కనే గుడి చాలా దగ్గర మాకు. ఇలా పెట్టుకుని వెళ్ళిపోతాను పళ్ళెంలో. పువ్వులు మర్చిపోయాను, పువ్వులు కూడా వేయాలండి కంపల్సరీగా.
సుమంగళికి మనం ఎలాగా చేసుకుంటామో అలాగే అమ్మవారికి అన్నీ సమర్పించాలన్నమాట. ఇలా వడి బియ్యం పోయాలి. అమ్మవారి గుడికి వెళ్తున్నాను. ఇదిగోండి దుర్గామాత టెంపుల్. పంతులు గారు మన చేతే పోయించి పళ్ళెంలో కొద్దిగా, మొత్తం పోసేయకూడదు, ఒక గుప్పెడు బియ్యం ఉంచుతారు. ఒక గుప్పెడు బియ్యం ఉంచండి అని చెప్తారనమాట. మన గోత్రనామాలు అవి చదివి అర్చన చేస్తారండి. నేను నా ఫ్రెండ్స్ వచ్చాము. వరి బియ్యం పోసి ఇలాగ ప్రసాదం తీసుకుని వచ్చానమాట. ఇగో బియ్యం, ఒక గుప్పెడు బియ్యం మన పళ్ళెంలోనే ఉంచుతారు, మొత్తం వంచేయరండి. ఆ గుప్పెడు బియ్యం ఉంచి ప్రసాదం అది ఇచ్చి ఇప్పుడు వడి బియ్యం పోస్తారు కదా, చాలామంది పోస్తారండి, బోల్డన్ని బియ్యం వస్తాయి. అవి మళ్ళీ మనకి ప్రసాదంలాగా ఇస్తారు. ఇలాగ బియ్యము, వక్క ఇవన్నీ మనం ఎలా ఏమి వేస్తామో అవన్నీ పసుపు, కుంకుమ, గాజులు అన్నీ మనకి ఇలాగ ప్యాకెట్లో కట్టి ఇస్తారండి. సాయంత్రం వాకింగ్కి వెళ్తున్నాం. రోజు వాకింగ్కి వెళ్తాం కదా. తనే నా ఫ్రెండు. వాళ్ళకి ఆప్టికల్ షాప్ ఉంది, క్లినిక్ కూడా ఉంది. తను ఈవినింగ్ వెళ్ళిపోద్ది క్లినిక్కి. మేము వాకింగ్ చేసి వెళ్ళిన తర్వాత తను క్లినిక్కి వెళ్ళిపోద్ది. వాకింగ్కి వెళ్తూ పాలు రాలేదండి, పాలు కోసం వచ్చానమాట ఇక్కడికి. అన్నీ మాకు దగ్గరలోనే వాకింగ్ డిస్టెన్స్లోనే అన్నీ దొరికేస్తాయండి. పాలాయనకి కూడా, ఆయనకి బీపీ ఎక్కువయ్యి హాస్పిటల్లో ఉన్నారంట. ఈ మధ్య అందరికీ బీపీలు ఎక్కువ అవుతున్నాయండి, కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఉండండి. ఆమె మాకు బాగా తెలుసు, వీడియో తీస్తున్నానని మా అడ్రస్ చెప్పండి అని చెబుతుంది. పాలు తీసుకుని పక్కనే షాపు ఎస్వి కలెక్షన్స్ అని నేను చీర కొనుక్కున్నాను. అమ్మవారికి పెడతాం కదా, ఆ చీరకి లైనింగ్ అది తీసుకోవడానికి వచ్చానమాట. మనం ఒకదానికి వస్తే అన్నీ చూసేస్తామండి. అందుకనే ఇవి ఇక్కడ అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. 1 గ్రామ్ జ్యువెలరీ అండి ఇవి. అలాగే గాజులు, ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అలాగే డ్రెస్సులు, చీరలు ఏవి కావాలంటే అవి ఉన్నాయండి. ఒకే షాప్లో అన్ని ఐటమ్స్, లేడీస్కి ఏం కావాలో అవన్నీ ఒకే షాప్లో పెట్టింది ఇది. అవన్నీ చూస్తున్నాం అన్నమాట. మళ్ళీ కొత్త కలెక్షన్స్ అవి వచ్చినాయి అంటే చూస్తున్నాం ఇవన్నీ. మనం చూడకుండా అయితే కొన్నా కొనకపోయినా చూసేయాలండి, లేకపోతే మనకి తనివి తీరదు.
ఇవెంత పడుతుంది? ఇది 2100 అయితే మీకు 1800కి వస్తుంది.
ఇవన్నీ చూస్తున్నాను, వీడియో కూడా తీసాను అనమాట.
ఎడిటింగ్ చేసేటప్పుడు
ఆవిడ చెప్పండి మేడం అన్నారు. ఇవన్నీ జ్యువెలరీస్ అండి, చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ అయితే సూపర్ ఉన్నాయి, కలెక్షన్స్ చాలా బాగున్నాయి.
అన్నీ రీజనబుల్గా ఉన్నాయి. చెప్తావు కదా అక్క.
ఇవన్నీ వీడియో తీసి
ఆఫర్ అన్నారు కదా మేడం.
మీ దగ్గర మాది ఇక్కడ ఆప్టికల్ షాప్ మెయిన్ రోడ్
ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి. తర్వాత
దీంట్లో వేసుకుంటాం ఏమంటారు, నాన్న
పైన.
ఇవన్నీ మీకు కూడా చూపిద్దామని
కవర్లు తేడానికే వెళ్ళాను.
మాది ఆప్టికల్ షాప్ మెయిన్ రోడ్ పైన.
చూపిస్తున్నాను అన్నమాట. మాకు అన్నీ వాకింగ్
ఆప్టికల్.
బెల్ట్
డిస్టెన్స్లోనే అన్ని షాపులు ఉంటాయి. మనం బయటకు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. బాగా కమర్షియల్ అయిపోయిందండి.
నాన్న తేడానికి
బ్యాగులు పెట్టు.
ఎన్ని షాపులు వచ్చినాయి అంటే అన్ని షాపులు వచ్చినాయండి. స్టిక్కర్ ప్యాకెట్స్ ఏంటి, గాజులు ఏంటి అన్నీ పెట్టారు. ఒకే షాప్లో ఇన్ని పెట్టింది ఆవిడ. మాకైతే చాలా బాగా అనిపించింది.
ఇది
కొన్ని ఐటమ్స్ తీసుకుని వెళ్ళాము.
ఇది 36?
ఇప్పుడు ఎవ్వరూ ఖాళీగా ఉండలేరండి ఇంట్లో, ఏదో ఒక బిజినెస్ చేస్తున్నారండి.
ఇందులో ఏం కలర్స్ ఉన్నాయి?
White and black colour chart ఉంది.
ఎక్కడ చూసినా షాపులే ఉంటాయి.
ఇక్కడ వెళ్ళ ఈ రోజు ఉదయమే ట్రైన్కి వచ్చిన నేను. లోకల్లో నాన్ లోకల్లో పెట్టాను.
ఆఖరికి స్ట్రీట్ మా గల్లీల్లో చిన్న గల్లీ అయినా సరే ఏదో ఒక 2-3 షాపులైనా ఉంటున్నాయండి.
ఈ స్టోన్స్ బ్యాంగిల్స్ ఎంత పడతాయి? అవి చూపించాను.
ఇయర్ రింగ్స్, గాజులు చూసారా?
అవి 650 మేడం.
గాజులు అయితే చాలా బాగున్నాయి.
ఎన్ని గ్రాములు? 2?
నాకు చాలా బాగా నచ్చినాయి గాజులు అయితే. ఇవన్నీ ఇయర్ రింగ్స్.
ఇక్కడ ఈ బెల్ట్ కాకుండా వేరే ఏమైనా వచ్చినాయా?
చిన్న బెల్ట్ కావాలా? ప్రస్తుతానికి అది not available madam. పెద్దవి
మా ఫ్రెండ్ది ఇంకొక షాప్ కూడా ఉంది, అది ఇంకోసారి వీడియో తీస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్
ఎంత ఇది? 140.
34.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత? 140.
మేడం ఉంటుంది చూడండి దాని మీద రేట్.
కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.
205.
205 ఉందా? 150 అయితే వస్తుంది.
చూ శారదా.